హాయ్ ఫ్రెండ్స్, మీ తెలుగుబడి ఛానల్కు స్వాగతం. ట్రంప్కు నోబెల్ శాంతి బహుమతి ఎందుకు రాలేదు? ఈ విషయాన్ని మనం ఒకసారి విశ్లేషిద్దాం. అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి ఎన్నికైన నాటి నుండి డొనాల్డ్ ట్రంప్ నేను కలియుగంలో అవతరించిన అవతార మూర్తినని తనని తానే పొగుడుకుంటూ ఉప్పొంగిపోయాడు. ప్రపంచానికి పెద్దన్న పాత్రలో నేను ఉన్నాను, నేను చెప్పిందే వేదం, చేసిందే శాసనం అనేలా ప్రతిక్షణం ఫీల్ అయిపోయాడు. అన్ని దేశాలను తన కనుసైగతోనే అదుపు చేయాలనుకున్నాడు. ప్రతి విషయాన్ని ఆధిపత్య ధోరణితోనే డీల్ చేయాలనుకునేవాడు. ఇది చూసిన వారందరికీ విసుగొచ్చింది. ఆఖరికి గెలిపించుకున్న అమెరికన్లు కూడా రోడెక్కే పరిస్థితి ఏర్పడింది. ఎందుకు ఓటేసి ఎన్నుకున్నామా అని తలలు పట్టుకునే పరిస్థితి కూడా వారిలో కనిపించింది. ఆయన గత చరిత్ర కూడా అంతే కదా. అమెరికా అధ్యక్షుడు కాకముందు ట్రంప్ ఉదాత్త, సకల సద్గుణ సంపన్నుడు ఏమీ కాదు. మానవ హక్కుల కోసం పోరాటాలు, ఉద్యమాలు చేసి ఉద్ధరించిన రికార్డు కూడా ఏమీ లేదు. జస్ట్ అమెరికా ఫస్ట్ అనే నినాదం పెట్టి అమెరికన్లకు బుర్డి కొట్టించారు. ఆయన ఒక బడా వ్యాపారి అంతే. దేశంలోని అతి సంపన్నుల్లో ఒకరు. టాప్ రియల్ ఎస్టేట్ కంపెనీలలో ట్రంప్ గ్రూప్ కూడా ఒకటి. ఇది ప్రపంచవ్యాప్తంగా హోటల్స్, కమర్షియల్ కాంప్లెక్స్లు, గృహ సముదాయాలు, టవర్స్, గోల్ఫ్ కోర్టులు వంటి ఖరీదైన నిర్మాణాలు చేస్తూ ఉంటుంది. అంతేగాక అయ్యవారికి రాసలీలల చరిత్ర కూడా చాలా గొప్పగా ఉంటుంది. తమని వేధించి బాధించి లొంగదీసుకున్నట్టు కనీసం ఇరవై మంది మహిళలు ఫిర్యాదు చేసిన సందర్భాలు ఉన్నాయి. వ్యక్తిగత స్థాయిలో కోర్టులో కేసులు నడుస్తున్నాయి. కొన్ని కేసుల్లో సుదీర్ఘ విచారణలు జరిగాయి. బాధిత మహిళలకు పరిహారం చెల్లించాలని తీర్పులు కూడా వచ్చాయి. ఇకపోతే పిడుగులు పడ్డట్టు మిత్రదేశాలపై కూడా టారిఫ్ల యుద్ధం చేశాడు ట్రంప్. అదే క్రమంలో విశ్వాసపాత్రుడైన మిత్రుడు భారత్ను కూడా కోల్పోయాడు. సొంతంగా అమెరికా మేధావులే భారతదేశాన్ని దూరం చేసుకోవడం మంచిది కాదని చెప్పినా ఈ ప్రపంచ శాంతిదూత మాత్రం కయ్యానికి కాలు దువ్వాడు. కానీ శాంతించలేదు. ప్రపంచవ్యాప్తంగా ఆకస్మిక హంగామా, అశాంతి సృష్టించడం తప్ప ట్రంప్కి ఉన్న అర్హతలు ఏమీ లేవు. అవే ఉంటే రష్యా ఉక్రెయిన్ మధ్య రెండేళ్లకు పైగా జరుగుతున్న యుద్ధాన్ని ఎందుకు ముగించలేకపోయాడు? క్రిందటిసారి ఎన్నికల్లో ఆయన ఓడిపోయినప్పుడు ఉక్రోషం పట్టలేక ఆయన అనుయాయులను పోగేసుకుని ఏకంగా వాషింగ్టన్లో అధ్యక్ష భవనం వైట్ హౌస్ మీదనే దండయాత్ర చేసిన రుబాబు చరిత్ర ఈ శాంతిదూతది. నేను ఓడినా అధ్యక్ష భవనం ఖాళీ చేసేది లేదని భీష్మించుకు కూర్చున్న వినయ విధేయ రాముడు ఈ ట్రంపు. ట్రంప్ లాంటి పరిశుద్ధాత్ముడికి ఒక నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాలని అనుకున్నా ఇంత పరిశుభ్ర సుగుణాల రికార్డు ఉంటే ఆయన నామినేషన్ ఎలా పరిశీలిస్తారనేది ఒక ప్రశ్న. ఈ విషయంలో బరాక్ ఒబామాతో పోలికే లేదు. పొరపాటున ఇస్తే నోబెల్ అకాడమీ పరువు పోయేది. ట్రంప్ నిలువరించారని ఘనంగా చెప్పుకునే ఏడు యుద్ధాలు అన్నీ పరిస్థితుల ప్రభావం వల్ల చేతులెత్తేసినవే. వాటిలో ఇరుపక్షాలలో ఎవరో ఒకరు లేదా ఇరుపక్షాలు అలసిపోయి సొమ్మసిల్లి పడిపోయిన సందర్భం.